కేసీఆర్ను ఓడగొట్టిన క్రెడిట్ రేవంత్ రెడ్డిదా, కాంగ్రెస్ పార్టీ?
మోడీది, నరేంద్ర మోడీ. ఎందుకంటే ఎవ్వరు ఎన్ని చేసినా కేసీఆర్ గెలిచేవాడు. కేసీఆర్ తట్టుకోలేనిది ఎక్కడ అంటే నరేంద్ర మోడీ చేసిన కుట్ర. అదేంటంటే ఎప్పుడు కూడా అధికారానికి 9.5 ఏళ్ళు ఉన్న తర్వాత యాంటీ ఇంకంబెన్సీ వస్తుంది. అంటే యాంటీ ఇంకంబెన్సీని చీలకుండా మోడీ ఏం చేసిండంటే ఓట్లన్నీ కూడా ఒక దిక్కు పడేటట్టు చేశాడు. అది రేవంత్ రెడ్డితో అండర్స్టాండింగ్ కాదు, అది సోనియా గాంధీతో రాహుల్ గాంధీతో అండర్స్టాండింగ్ కాదు. కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కాకుండా ఆపడం ఎట్లా? ఎందుకంటే కాంగ్రెస్ నోన్ ఎనిమి బీజేపీకి. ఏం చేసినా కాంగ్రెస్ అధికారంలోకి రాదనేది మోడీకి తెలుసు.
ఓకే.
మళ్ళీ ఒక కొత్త తలనొప్పి పెడుతున్నాడు భారత రాష్ట్ర సమితి అని పెట్టి మహారాష్ట్రలో చికాకు చేసిండు. ఈయనని ఇట్లా వదిలిపెడితే నెక్స్ట్ 5 ఇయర్స్లో మొత్తం దేశం అంతా భారత రాష్ట్ర సమితి పార్టీని బలోపేతం చేస్తాడు. చేసిన పనులు మంచిగా ఉన్నాయి. నరేంద్ర మోడీ పనులేవి చేయకుండా సోషల్ మీడియా ద్వారా హైప్ క్రియేట్ చేసి ఆర్ఎస్ఎస్ ద్వారా ప్రధానమంత్రి అయ్యాడు. కానీ ఈయన చేసిండు పనులు.
ఓకే.
ఈ చేసిన పనులను మహారాష్ట్రలో మరాఠీలో ప్రింట్ చేశాడు, బీహార్లో భోజ్పూరి భాషలో ప్రింట్ చేశాడు, నార్త్ ఇండియా అంతా హిందీలో ప్రింట్ చేశాడు, పంజాబీలో పంజాబీ భాషలో ప్రింట్ చేశాడు. 2 సంవత్సరాల నుంచి పేపర్లలో బాజాబ్తా డిఐపిఆర్ నుంచి అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ పోయిండు.
ఓకే.
అది వాళ్ళకి తట్టుకోలేకపోయింది.
అంటే థ్రెటనింగ్ ఉందని ఫీల్ అయ్యారు అంతేనా?
కొత్త ఎనిమి వస్తున్నాడు, 100 ఏళ్ళు ఉండాలనుకుంటాను బీజేపీ అధికారంలో.
100 ఏళ్ళు.
కాబట్టి ఈ కొత్త ఎనిమి అవసరం మనకు, మొగ్గలోనే తుంచేయాలి. ఒక రాష్ట్రంలో మన అంటే వాళ్ళు కూడా ఏం చేశారంటే, నీకు సీక్వెన్స్ ప్రకారం చెప్తా, వాళ్ళు ఒక 1 ఇయర్ బిఫోర్ ఇక్కడ హైటెక్ సిటీలో ఒక పెద్ద ఆఫీస్ పెట్టి 500 మందిని పెట్టారు సర్వేకు దీని దానికి.
ఓకే. ఓకే.
అయితే 3 నెలల ముందు రాజ్నాథ్ సింగ్ కొడుకు, అమిత్ షా కొడుకు వీళ్ళంతా మానిటరింగ్ చేసేవాళ్ళు.
ఓకే.
2 నెలల 3 నెలల ముందు మోడీ గారు రిపోర్ట్ తెప్పించుకున్నారు, ఎన్ని స్థానాల్లో మనం పోటీ ఇవ్వగలుగుతాం అంటే ఇప్పుడైతే 35 ఇస్తున్నాము, కొంత బండి సంజయ్ కొంత దూకుడుగా పోయినట్టయితే ఓ 50-60 స్థానాల్లో పోటీ ఇవ్వగలుగుతాం. అంటే ఎన్ని గెలుస్తాం మనం అంటే హార్డ్లీ ఇప్పుడున్న పరిస్థితిలో 15 గెలుస్తాం. 15 గెలిచడానికి మనం ఎందుకు పోటీ చేయాలి? ఆ బండి సంజయ్ని తీసి మార్చేసాడు, వెనక్కి లాగిండు. అంటే ఆ 35 స్థానాలు 45 స్థానాల్లో పోటీ ఇచ్చే పరిస్థితి ఉన్న నాటి పరిస్థితి. ఆయన కనుక అట్లనే దూకుడుగా పోతే
ఫీల్ అవుతుంటారు ట్రయాంగిల్ పోర్.
బీసీ లోన్ చేసుకున్నారు. తర్వాత మున్నూరు కాపులు అయితే భుజాల మీద ఎత్తుకొని తిప్పారు ఏ పార్టీ వాళ్ళైనా కూడా బండి సంజయ్ని. ఎందుకంటే ఒక పార్టీ అధ్యక్షునిగా నేషనల్ పార్టీ ఇవ్వడం అనేది.
అవును.
సో దానివల్ల ఆ బండి సంజయ్ దూకుడు వల్ల ఓట్లు చీలిపోతాయి, బీజేపీకి పెద్ద ఎత్తున ఓట్లు పడతాయి. ఓ 40-45 స్థానాల్లో కాంగ్రెస్ కూడా కొన్ని ఓట్లు పడతాయి. ఈ రెండు చీలడం వల్ల ఈ రెండు ఓట్లు కూడా ఎవరి? Anti KCR.
KCR.
Anti KCR vote చీలితే ఎవరు గెలుస్తారు?
బీఆర్ఎస్ అధికారంలో.
అందుకని రావద్దంటే ఏం చేయాలి?
ఓట్లు చీల్చాలి.
మనకు రాకున్నా కూడా బీఆర్ఎస్కు పడద్దు.
Same strategy cantonment.
Okay.
Congress candidate లేడు, బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు, బలం లేదు. అందుకని ఏం చేశారు, అధికార పార్టీ కాంగ్రెస్, అప్పటికి ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి, కంటోన్మెంట్ బై ఎలక్షన్, బీజేపీ అభ్యర్థిని తీసుకొచ్చి కాంగ్రెస్ కండు వేయించారు. అంటే వాళ్ళ బాండేజ్ అట్లుంది.